Raithe Raju raithe Raju raithe Raju.
మా ప్రాపర్ వచ్చేసి ఇక్కడ హైదరాబాద్. మేము IT employees నలుగురం కలిపి dairy farm స్టార్ట్ చేసాము, రీసెంట్గా స్టార్ట్ చేసాము. దాంట్లో పాటుగా బర్రెలు కూడా ఉండాలని చెప్పేసి అని, బర్రెలు ఆవులు పెడదామని చెప్పేసి అని ఈరోజు మామూలుగా ఆన్లైన్లో చూస్తూ ఉంటే ఎర్రగడ్డ రైతు బజార్ ఎక్కువ మార్కెట్ జరుగుతుంటుంది అని చెప్పేసి అని చూసి లాస్ట్ వీక్ ఒకసారి వచ్చి వెళ్ళాం, ఎంక్వైరీ చేసి మామూలుగా ఎట్లుంటాయి రేట్స్ అని చెప్పేసి అని చూసి వచ్చి ఈ వీక్ తీసుకుందాంలే అని ఫస్ట్ ఆవు తీసుకుందామని వచ్చినాం. కాకపోతే రేట్లు రీజనబుల్గానే ఉన్నాయి, మాకు వచ్చే రేంజ్లోనే ఉన్నాయని చెప్పేసి అని ఫస్ట్ ఆ బర్రెని తీసుకున్నాము ఒక 35,000 పెట్టి, 37,000 పెట్టి. తర్వాత ఈ నాలుగు కలిపి 2,26,000 కలిపి నాలుగు తీసుకున్నాం. ఫస్ట్ రెండే తీసుకున్నాం, 1,26,000 కలిపి 1,20,000. తర్వాత మళ్ళీ రెండు వాళ్ళే వచ్చి మళ్ళీ కావాలి తీసుకుంటారా అని చెప్పేసి రేటు మాట్లాడదామని అంటే 1,06,000 కలిపి మళ్ళీ ఇది రెండు రెండు తీసుకున్నాం. మొత్తం నాలుగు కలిపి 2,26,000 పడ్డది. ఇది రెండోసారి రావడము. ఫస్ట్ టైం వచ్చి మామూలుగా ఎంక్వైరీ చేసి వెళ్ళాము, రేట్లు ఎట్లున్నాయని చెప్పేసి అని. మామూలుగా మేము కూడా తెలుసుకోవాలి కదా ఎట్లుందని చెప్పేసి అని. చుట్టుపక్కల మొన్న మెదక్ జోగిపేట మార్కెట్ కూడా చూసాము. జోగిపేట మార్కెట్లో కూడా చూస్తే కూడా రేట్లు ఆల్మోస్ట్ కొంచెం ఎక్కువనే అనిపించినాయి. సరే చూద్దాంలే అని మళ్ళీ సెకండ్ టైం కూడా ఎర్రగడ్డకే వచ్చి ట్రై చేసాం. ఎట్లయిందని చెప్పేసి అంటే మేము ఇప్పుడే స్టార్ట్ చేసాం కదా dairy farm, మాకు కొంచెం టైం కూడా పడుతుంది సెటప్ చేయడానికి అంతా. సో కొంచెం లేబర్ అవన్నీ చూసుకు మాకు కొంచెం టైం ఉందనుకోండి, మేము కొంచెం ఈజీగా ప్రాసెస్ చేసుకోవచ్చు, ఏదైనా నడిపించుకోవచ్చు అని చెప్పేసి అని అవగాహన వస్తుంది దాంట్లో మనకని చెప్పేసి అని. అందుకే ఒక బర్రెను ఒక ఆవు అయితే పాలు ఇచ్చేది కాబట్టి ఇప్పుడు మా ఫ్యామిలీస్ మేము నలుగురం ఉన్నాం. సో మాకు సరిపోతుంది, ఇప్పుడు అట్లీస్ట్ యూజ్ అవుతుంది, మాకు కూడా కన్జంప్షన్ తెలుస్తుంది మా మెయిన్గా అని చెప్పేసి అని. రంగంలోకి అని అంటే ఎంతసేపు ఐటీలో చూసి ఆ స్క్రీన్స్ ఇవన్నీ చూసి కొంచెం మనం కూడా సపరేట్గా ఏదైనా స్టార్ట్ చేద్దాం, సంథింగ్ చూద్దాం అని చెప్పేసి అని మేము లీజు తీసుకున్నాం ల్యాండ్. గుమ్మడిదల దగ్గర అనంతారం అని ఉంటుంది, సరస్వతి dairy దగ్గరలో ఉంటుంది. ఒక 15 ఎకరాలు లీజు తీసుకున్నాం. లీజు తీసుకొని మొన్ననే ఇంకా నాట్లు అవన్నీ వేసాము. దాంట్లో ఇది కూడా దాంట్లో షెడ్ ఇట్లా రెడీ చేసాం. సో తీసుకుందామని చెప్పేసి అని సర్చ్లో ఉన్నాం అనమాట. ఇది ఫస్ట్ టైం తీసుకోవడం మేము బర్రెల దాంట్లో ఎంటర్ అవ్వడం అనేది ఫస్ట్ టైం. మొన్నటిదాకా నాట్లు వేసాము జస్ట్, ఇప్పుడు ఇది తీసుకున్నాం అనమాట. మేము ఇంకొక 3-4 ప్లాన్ చేస్తున్నాము. కాకపోతే కొంచెం ఒక 2-3 వారాలన్నా కొంచెం గ్యాప్ ఇచ్చి కొంచెం ఆ లేబర్ ఎంతవరకు పనిచేస్తారని మనకు కూడా ఓవర్ బర్డెన్ కావద్దు కదా అని చెప్పేసి అని. అనుభవం ఏం లేదు, మాకు కొంచెం సీనియర్స్ ఉన్నారు తెలిసిన వాళ్ళు, దాని నుంచి వాళ్ళ ఏదైనా రిక్వైర్మెంట్స్ ఏదైనా ఉంటే దగ్గర వెటర్నరీ డాక్టర్ కూడా ఉన్నారు, ఎప్పుడన్నా అవసరం అని చెప్పేసి అన్న వాళ్ళు కూడా విజిట్ చేస్తా అని చెప్పేసి అని మామూలుగా బేసిక్ కావాల్సిన డీటెయిల్స్ అన్ని ఎంక్వైరీ చేసాము. సో ఎప్పుడన్నా దీనికి ఏమైనా ఇష్యూ వచ్చినా మనకు అది కూడా చూసుకోవాలి కదా, దీని హెల్త్ కూడా చూసుకోవాలి కాబట్టి. నలుగురు IT ఎంప్లాయీసే ఆల్మోస్ట్ మేము పక్క పక్కనే ఉంటాం, ప్రగతినగర్లో ఉంటాం మేము.
మా ఫామ్ వచ్చి అక్కడికి 30 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. మేము ఉండే తీసుకునే దాని దగ్గరికి డైలీ వెళ్తాం. మేము ఒక 15 పెడదాం అనుకుంటున్నాం ఒక 1 year long టైంలో. మేము తీసుకొని జస్ట్ అది ఫామ్ ఒక 4-5 మంత్స్ అయింది. సో ఇంకా టైం ఉంది కాబట్టి చిన్న చిన్నగా సెటప్ చేద్దామని, ఒకటేసారి తీసుకొని కూడా మనం రిస్క్ చేయలేం కదా అని చెప్పేసి అని. పాల బర్రెలు అంటే మేము ఇప్పుడు నలుగురం స్ట్రెచ్ చేయాలి, ఉండాలని చెప్పేసి అని అంటే కష్టం ఒకటేసారి. సో అక్కడ మేము ఇప్పుడు ఇద్దరు పెట్టాం టెంపరీగా, వాళ్ళు ఎంతవరకు చేస్తారని చెప్పేసి అని దాన్ని బట్టి పెంచుదామని చెప్పేసి అని అనుకుంటున్నాం అనమాట. ఎందుకంటే ఇవి తీసుకుపోయి వాళ్ళు చేయలేదు అనుకోండి, మనం చేయాలంటే కష్టమవుతుంది. పాలు పిండడం అంటే మా బ్రదర్ ఉన్నారు, ఆయన కొంచెం ఐడియా ఉంది దాంట్లో. ఇంకొంచెం మా ఫాదర్ కానీ కొంచెం మా తెలిసిన వాళ్ళు కానీ if required వాళ్ళని కూడా పెట్టుకోవచ్చులే అని చెప్పేసి అని ఒక ఇద్దరు ముగ్గురు బ్యాకప్ ఉన్నారు పాలు పిండే వాళ్ళు. అవసరమైతే వాళ్ళని వాడుకుందాం, ఒకవేళ వీళ్ళు ఎప్పుడన్నా వెళ్తుంటారు కదా మామూలుగా, ఇంకా లేబర్స్ అంటే మనం మొత్తం వాళ్ళ మీద డిపెండ్ అయినా కానీ కొంచెం అన్నట్టు మా ఓన్గా ఉంటుంది అని చెప్పేసి అని అట్లీస్ట్ కొంచెం మంచిగా అవుతుందని చెప్పేసి అనుకోండి. ఫ్యూచర్లో మేబీ దీంట్లోకి షిఫ్ట్ అవ్వచ్చు ఛాన్సెస్ కూడా. ఇంకొక ఆయన కొన్ని సంవత్సరాలు చేసినాక జాబ్ చేసినాక మనకు కూడా దీని మీద అవగాహన వస్తుంది, చేయొచ్చులే అని చెప్పేసి అని. అసలు ఏంటని చెప్పేసి అని ఫస్ట్ దీంట్లో అసలు ఏందని చెప్పేసి అని మనకు కూడా తెలుస్తుంది, ఒక ఎక్స్పీరియన్స్ ఒక ఎక్స్పెరిమెంట్ అనుకో ఏదని అనుకోండి దాంట్లో అని చెప్పేసి అని చూస్తున్నాం అనమాట. మేము యాక్చువల్గా 5 years తీసుకున్నాం లీజ్. అది వాళ్ళని అడిగాం, వాళ్ళైతే ఇప్పుడు ఏం చేయట్లేదు. సో దాన్ని బట్టి ఉన్నాయనుకోండి, అవసరం మనకు ఉన్నాయని చెప్పేసి అని అంటే ఇంకెక్కడైనా షిఫ్ట్ చేసి అయినా మనం చేయగలుగుతున్నాం అని చెప్పేసి అని కాన్ఫిడెన్స్ వచ్చినప్పుడు షిఫ్ట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాం అనమాట. ఇప్పుడు మా దగ్గర పాల రేట్ చూస్తే వైట్ ప్యాకెట్లో తీసుకొచ్చి అమ్ముతారు 90 రూపాయలకి ప్యూర్ మిల్క్ అని చెప్పేసి అని అమ్ముతారు. అపార్ట్మెంట్లు మేము ఉండేది 90 రూపాయలు మా ముందే అమ్ముతున్నారు. అది ఏ పాలు అని చెప్పేసి అని మనకు కూడా అఫ్కోర్స్ మనకు కూడా తెలియదు అనుకోండి, మేమే తీసుకుంటున్నాం. చెప్తున్నాను ఎగ్జాంపుల్, అక్కడ ఒక ధైర్యం ఉంటుంది, 70 రూపాయలు పెట్టి మేము తెచ్చుకుంటున్నాం. సో అదే మనకు ఉందనుకోండి, మన పిల్లల హెల్త్ బాగుంటుంది అట్లీస్ట్. వేరే వాళ్ళ హై లెవెల్లో కాకపోయినా మాకు ఒక మేము 4 ఫ్యామిలీస్ అంటే మాకు ఒక 10 లీటర్లు వచ్చినాయి అనుకోండి, మా పిల్లలైనా కొంచెం హెల్తీగా ఉంటారు. మా పాలు అని చెప్పేసి మనం కల్తీ లేకుండా తీసుకుంటాం కదా అని మెయిన్గా. అవునండి, అంతకంటే వేరే మేము కమర్షియల్గా అట్లాంటి మరి ఇప్పటి నుంచి ఇప్పుడైతే అంత కమర్షియల్ అయితే ఆలోచన లేదు. సరే చూద్దామని చెప్పేసి అని స్టార్ట్ చేసాం అనమాట. కంటిన్యూ కంపల్సరీ చేస్తామండి. అదే దీన్ని బట్టి మేము కొంచెం ఇంకా ఎక్స్పాండ్ చేసుకోవడానికి కూడా మాకు అవగాహన వస్తుంది కదా అని చెప్పేసి అని ముందు స్టార్ట్ చేసాం అనమాట. అప్పుడు మనం దాని నుంచి ఏదైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అట్లీస్ట్. అంతవరకు దాకా దాన్ని మంచిగా చూసుకుంటే, హెల్తీగా చూసుకుంటే. అదే మేము ఒక 20-25 అయితే ఒక 2 yearsలో ప్లాన్ చేసాము. అట్లాగే వరి అవన్నీ ఉన్నాయి కాబట్టి ఒకటే దాని మీద బేస్ అయ్యి కాకుండా మాకు సఫిషియెంట్ ల్యాండ్ ఉంది కాబట్టి అన్ని రకాలుగా యూజ్ చేసుకుందామని చెప్పేసి అని దీంట్లోకి దిగామన్నమాట.
అంటే ఆర్గానిక్ మెథడ్లో పండిస్తున్నారా?
ఇప్పుడైతే ఆర్గానిక్ మొన్న ఒక సొరకాయ వేసాం, ఆర్గానిక్లోనే వేసాం. ఆల్మోస్ట్ ఒక మంత్లీ ఆల్మోస్ట్ జనాలు అంటే వారం రోజులకి ఒకసారి మందు కొడుతుంటారు ప్రొడక్షన్ రావాలని. మేము నెలకు ఒకసారి కొట్టాం. అఫ్కోర్స్ ఎక్కువ ప్రొడక్షన్ రాకపోయినా కానీ మనకు కావాల్సినంత వస్తే చాలు, మన వల్ల అయిన కాడికి చేద్దాంలే అని చెప్పేసి అని ఎక్కువ మందులు వాడకుండా వేసాం అనమాట.
ఈ ఎర్రగడ్డ మార్కెట్లో అసలు ఏంటి మీరు ఏం అబ్జర్వ్ చేశారు అసలు?
ఎర్రగడ్డ మార్కెట్లో అయితే రేట్స్ అయితే రీజనబుల్గానే ఉన్నాయండి. కాకపోతే ఏంటంటే పొద్దున వచ్చినామంటే కొంచెం బెటర్ ఉంటుంది.
బ్రీడ్స్ వస్తాయి.
బ్రీడ్స్ వస్తాయి, నెంబర్ ఆఫ్ బ్రీడ్స్ మనకు ఎక్కువ చూడడానికి ఉంటాయి అని చెప్పేసి అని మెయిన్గా. కాకపోతే ఏంటంటే కొంచెం టైం ఒకటే ఫస్ట్ వచ్చి ఒకటే వారం వచ్చి కొనుక్కోకపోకుండా ఒక 2-3 వారాలు ఒక 2-3 మార్కెట్లు తిరగడమా, కొంచెం రేట్లు చూసి అట్లా తీసుకుంటే బెటర్ అని మా ఉద్దేశం. మేము అప్పుడు కొంచెం మాకు అవగాహన వస్తుంది కాబట్టి నెక్స్ట్ ఇంకా పచ్చిబర్రెలకి డైరెక్ట్ వెళ్ళిపోతాం. మాకు అంటే తెలిసిపోతుంది కాబట్టి కొంచెం 1 year almost దాంట్లో ఉంటాం కాబట్టి మాది అదే స్టార్ట్ చేసాము రీసెంట్గా, Sri Shreshta agro dairy and farm అని చెప్పేసి స్టార్ట్ చేసాము.
అన్న నా పేరు కృష్ణ, మాది పుల్లారెడ్డిగూడెం, నల్గొండ డిస్టిక్, అనుగూడ మండలం. ఓకే, ఇది వచ్చేసి 55 తీసుకున్నాం. ఇది 75.
ముర్రానా?
ఇది murrah జాతి, ఇదేమో జఫరాబాదు.
ఇది ఇది ఇది
ఇది జఫరాబాదు, ఇది murrah.
ఎంత పడింది అది? ఎంత?
ఇది 55 పడ్డదన్న.
ఎన్ని నెలలు చూడు?
ఈ సూడిదేంలే పాలు ఇస్తుంది, తరిపిది 4-4 ఇస్తుంది.
పాలు 4 4 55,000 రోజుకు 10?
అది 10 చెప్పారు పాలు. ఉదయం సాయంత్రం 10 చెప్పారు. 75 అది చెప్పడం లక్ష చెప్పిండండి దీనికి.
75. దీనికి మీరు ఎక్కడి నుంచి అడిగారు?
మేము 90 కణం కడుక్కొచ్చినాం,
లాస్ట్కి 75.
75కి ఇచ్చేసిండు.
దాన్ని ఎంత చెప్పారు?
దానికి 70 చెప్పిండు, 55కి ఇచ్చిండు.
55. ఓకే, అంటే చూసి అడుక్కోవాలి.
రేట్ ఎక్కువ చెప్పదు, చూసి అడుక్కోవాలి.
మరి అంటే మీరు ఎన్నో ఈత బర్రెలు అవి?
ఇవా, ఇది ఒక 3 ఉంటుంది, ఇది ఒక 4 ఉంటుంది.
సెకండ్. అన్ని పచ్చి బర్రెలే.
పచ్చిపర్లు
పచ్చి బర్రెలే.
3 నెలల దూడలు.
3 నెలలు దూడలు. పర్వాలేదా మార్కెట్?
పర్లేదు.
ఇది తీసుకుంటారు ఇంకా
అంగే మళ్ళీ వారం చూస్తాం.
ఈ వారం?
ఇది చూసి పాలు వాగిస్తే మళ్ళీ చూసి తీసుకుంటాం.
అచ్చా, అంటే ఎర్రగడ్డలో ఎక్కువగా సూడి బర్రెలు వస్తాయి.
సూడి బర్రెలు 7 నెలలు 8 నెలలు వస్తున్నాయి. చూసి చేసుకోవచ్చు. నేను చెక్ చేపియలే, మేము చెక్ చేపియలే.
చెక్ చెప్పారా సూడి అని?
వాళ్ళు ఏం చెప్పలే, వాళ్ళు కూడా ఏం చెక్ చేపించలేదంట.
ఎన్ని నెలలు అవుతుంది దీన్ని?
3 నెలలు, ఇది 3 నెలలు, అది 3 నెలలు.
ఎన్ని నెలలు? 3 నెలలు.